హాయ్ ఫ్రెండ్స్, ఈ కుండీని మా రిలేషన్స్ ఇచ్చారండి నాకు. దాంట్లో చెట్టు కూడా ఉండింది, పూలు పూస్తా బాగుండిందండి. నాకు ఆ చెట్టుకి అంత పెద్ద కుండీ అవసరం లేదు అనిపించి వేరే కుండీలో వేశానండి. ఆ కుండీలో నేను ఇప్పుడు శంకుపూల చెట్టు వేస్తున్నాను. వానపాములండి. తను మట్టి మాత్రం సూపర్గా ఉంది, నా మట్టి కంటే కూడాను. ఫుల్ దండిగా వానపాములు ఉన్నాయండి. నేను శంకుపూల చెట్టు బతికించడానికి చాలా రోజుల నుంచి ట్రై చేశానండి. నేను ఇత్తనాల గురించి కూడా చాలామందిని అడిగాను. చూడండి, నాకు ఇన్ని రోజులకి నాకు చెట్టు బతికింది. ఆ బకెట బాగా ఇరిగిపోతుందండి ముక్కలు ముక్కలుగా ఎండకి బాగా, అందుకనేసి నేను దాన్ని మారుస్తున్నాను. బాగా ఏర్లతో సహా చాలా జాగ్రత్తగా తీసానండి. అయినా కానీ కొంచెం డౌట్గా ఉంది అది బతుకుతుందా లేదా అని చెప్పేసి. కానీ ఆ బకెట్లో అయితే ఇంక రాదండి, ఎందుకంటే బకెట్ మొత్తం పోతుంది. అప్పటికి గోతాం వేసి మట్టి పోకుండా జాగ్రత్తగా చేసి పెట్టాను. నేను ఒక ఐడియాతో దాన్ని తీసి మారుస్తున్నాను. ఆ ఐడియా కానీ మీకు చెప్పానంటే మీరు కూడా ఫాలో అవుతారండి, చాలా బాగుంటుంది. మీ అందరికీ ఒక విషయం చెప్పాలండి. శంకుపూల చెట్టు శివ భగవానుడికి అలానే శనీశ్వరుడికి ఇద్దరికీ చాలా ఇష్టం అండి. ఇంట్లో ఉన్నందువల్ల శంకుపూల చెట్టు వాస్తు దోషాలు కూడా ఉండవంట. చాలా రకాలు ఉన్నాయండి శంకుపూల చెట్టులో కూడా కలర్స్. చూడండి, అటు ఒక రెండు కొమ్మలు ఇటు ఒక రెండు కొమ్మలు నాటాను. నా దగ్గర నాలుగు చెట్లు బతికాయి ఇత్తనాలు వేస్తే. అటు రెండు ఇటు రెండు నాటి అటు ఒక పుల్ల ఇటు ఒక పుల్ల పెట్టి ఒక కమ్మిని గుచ్చానండి యూ షేప్లో. చూస్తున్నారు కదా, ఈ యూ షేప్కి ఆ చెట్టును మొత్తం అల్లబెడుతున్నాను రౌండ్గా. పూలు పూసిన తర్వాత చూపెడతానండి, చాలా బాగుంటుంది, చాలా అందంగా అనిపిస్తుందండి. శంకుపూల చెట్టు వాస్తు దోషాలు కూడా ఉండవండి ఉంచుకున్నందువల్ల ఇంట్లో. నెక్స్ట్ అన్నిటికంటే మెయిన్ వీటి వల్ల బెనిఫిట్స్ చెప్తానండి. టీ లాగా కాసుకొని తాగినందువల్ల చాలా ఉపయోగాలండి. దీనిలో తెల్ల పూలు ఉన్నాయి, ముద్దది ఉంది, రెక్కది ఉంది, చాలా ఉన్నాయండి. ఖచ్చితంగా మీరు అందరి ఇళ్ళల్లో వేసుకోవడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది కూడాను. చూడండి, ఈ విధంగా కమ్మికి మొత్తం చుట్టేసి దారం కట్టేశాను అల్లుకునే తుట్టుగా. కానీ పూలు పూసాయంటే చాలా అందంగా చాలా బాగుంటాయి. మా పిల్లలు నేను ఇట్లా చేశానని చెప్పేసి యూట్యూబ్లో పెట్టడానికి వీడియో తీస్తున్నానని దీనికి బాగా డెకరేషన్ చేశారండి. నేను లాస్ట్కి చూపెడతాను. చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయండి వాళ్ళు ఆడుకున్నటి చిన్న వయసులో, అవన్నీ ఎత్తి పెట్టుకొని ఉన్నారు. అవన్నీ తెచ్చి ఆ కుండీ నిండా నింపేశారు.
ఇప్పుడు నేను చూపెడతాను, చాలా బాగుంటుందండి. లైట్గా కొంచెం మట్టి వేసాను అనమాట. కొన్ని వానపాములు దీంట్లో ఉండేటివి నేను అన్ని కుండీల్లో వేసుకున్నాను. వానపాములు ఉంటే మట్టినంతా బాగా పొడి పొడిగా బాగా చేస్తాయండి. మెయిన్ మనం ఫస్ట్ వానపాములు ఉండేటట్టుగా చేసుకోవాలి. ఈ యూరియా, పాస్పేట్ లాంటివి వేసినందువల్ల వానపాములు చనిపోతాయండి. అందుకని ఎట్టి పరిస్థితుల్లో మనం యూరియా కానీ పాస్పేట్ కానీ ఇట్లాంటివి ఏమీ మందులు లాంటివి వాడకూడదు. చూడండి, మనకి ఇంకా కావాలన్నా వేప పొడి దొరుకుతుందండి. వేప ఆయిల్ కానివ్వండి, ఇట్లాంటివి ఏమన్నా దొరుకుతాయి. ఇట్లాంటివి కావాలన్నా మనం వేసుకోవచ్చు, కానీ యూరియా పాస్పేట్ మాత్రం వేయొద్దు. ఎందుకంటే నేను వేసి చూస్తున్నాను, అవి చనిపోయినాయన్నమాట వానపాములు. చూడండి, వాళ్ళు ఆడుకున్న టాయ్స్ ఎత్తేసి దీనికి డెకరేషన్ చేశారు. ఒక కమ్మిని ఎత్తేసి చుట్టూ చుట్టి ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. చిన్న చిన్న టాయ్స్ పెట్టారండి మా పిల్లలు ఫోటో తీసుకొని యూట్యూబ్ కోసం అని చెప్పేసి. కానీ ఇది మొత్తం అల్లుకున్నదంటే మాత్రం సూపర్గా ఉంటుందండి. పూలు పూసిన తర్వాత బాగా అల్లుకున్న తర్వాత నేను మీకు చూపెడతాను, చాలా అందంగా ఉంటుంది. నేను వంగ చెట్లు అవన్నీ వేసుండేది మీ వెనకాల కనిపించేటి ఈ పిక్చరు. వంగ చెట్లు, మనీ ప్లాంటు, మా చామంతి చెట్లు అవన్నీ అండి వెనకాల ఉండేటివి. ఏ ఒకటి గుచ్చుతానే ఉంటానండి, ఏ ఒకటి ప్రయోగాలు చేస్తుంటాను. కాకపోతే నేను వీడియోలు ప్రతిదీ నేను పెట్ట పెట్టట్లేదు, అంటే నేను వీడియోస్ తీయనండి ప్రతిదీ అనేసి. చూడండి ఎంత బాగుందో. నాకు ఇది ఎప్పుడెప్పుడు అల్లుకుంటుందా, ఎప్పుడెప్పుడు పూలు పూస్తుందా చూద్దామా అనేసి ఆశగా ఉంది అండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.